నా ప్రభుత్వంలో మరి ఇలాగ నీకు అపచారం జరిగిందని తెలిసింది, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి ఆయన ప్రార్థించాలన్న ఒక మంచి ఆలోచన రాక రాక వచ్చిందేమో అని నేను భావించా. స్టార్టింగ్లోనే ఒక తూచు మరి గత చైర్మన్ గారు చెప్పారు ఏంటంటే, ఆయనకి కాలు బెనికిందో సంథింగ్, ఆయనకి ఎప్పుడు కావాలంటే ఆయన కాలు ఆయన కంట్రోల్లో ఉంటుంది. గతంలో కూడా కోర్టులకు వెళ్ళాల్సినప్పుడు కాలు బెనికిందని చెప్పి మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు, కాలు బాగోలేదని. మరి అలా మళ్ళీ కాలు బాగోలేదు ఆయనకి. సరే ఓకే, డైరెక్ట్గా కారెక్కి కొండ మీదకి వస్తానన్నారు. కానీ మరి డిక్లరేషన్ గురించి అయితే గట్టిగా ఇన్సిస్ట్ చేశారు. మరి డిక్లరేషన్ ఇస్తే ఆయనకి ఏమైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో నాకు తెలియదు. మరి ఒకవేళ డిక్లరేషన్ నాకు ఆ మతం పట్ల విశ్వాసం ఉందంటే, మరి నాకు స్నేహితులైన కొందరు క్రిస్టియన్ ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే, బైబుల్ ప్రకారం యేసుక్రీస్తు ఆయన ఒక్కడే దేవుడు, మిగిలిన వారిని పూజించకూడదు అని చెప్పి ఉందట. ఏమై ఉందా? ఉంది కదా, ఏ ఇతర దేవుణ్ణి పూజించకూడదు అని ఉంది. మరి ఈయన నాకు ఈ దేవుడి మీద కూడా నాకు నమ్మకం ఉందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి మరి, అంటే గతంలో ఆయన నాటకం ఏమో మరి తెలియదు, డిక్లరేషన్ ఇచ్చి మరి పూజిస్తే మరి రొడ్డుకి చెడ్డ రాముడు అయిపోతాడేమో, అటు క్రైస్తవులు కూడా ఈయన్ని చదిస్తారేమో, మరి అప్రతిహతంగా క్రైస్తవుల ఓట్లు బాగా పడుతున్నట్టున్నాయి ఆయనకి, మరి అలాంటిది ఏదన్నా జరుగుతుందని ఆయన భావించాడేమో. ఎందుకంటే యేసుక్రీస్తు ఆయన స్వయంగా ఆయన చెప్పడం జరిగింది, ఎందుకంటే 2000 సంవత్సరాల క్రితమే కాబట్టి తను ఒకడే యేసుక్రీస్తు వారు యెహోవా, యెహోవా ఒకడే దేవుడు, ఇంకెవరిని పూజించరాదు అని చెప్పి అది స్టార్ట్ అయింది. ఓకే, ఒక చిన్న ప్రాంతంలో స్టార్ట్ అయింది, ఆ ఊర్లో అలా చెప్పి ఉండొచ్చు. తర్వాత అది విశ్వవ్యాప్తి చెందింది ఆ మతం. ఏదైనా మతంలో మంచి పాయింట్ లేకపోతే విశ్వవ్యాప్తి చెందదు, చెందింది. దాన్ని ఫాలో అవ్వమంటున్నాం. మరి ఆయన అది ఫాలో అవ్వక మన మత విశ్వాసం ఎవరైనా అన్య మతస్థుడు వస్తే గుళ్ళోకి ఎంట్రీ లేదని చెప్పట్లేదు. ఓ సంతకం పెట్టి ఈ దేవుడి మీద కూడా మా దేవుడి మీద కూడా నమ్మకం ఉందని చెప్పి ఓ సంతకం పెట్టి రమ్మంటం జరిగింది. మరి ఈయనకి ఆ సంతకం పెడతాం ఇంట్రెస్ట్ లేదు. మరి దానికి మరి ఇప్పుడు పోలీసులు కూడా గట్టిగా మోహరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన రాయించుకోవాలన్నా ఎటువంటి అవకాశం లేకుండా మరి ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పోలీసులను ఆర్గనైజ్ చేశారు. మరి ఈయన వెనక పిచ్చి పిచ్చి షో ఆఫ్లు లేకుండా ఉండటానికి, ఎక్కువ మంది రావడానికి, ప్రదర్శనగా రావడానికి వీలు లేదని నీవు నేర్పిన విద్య నీరజాక్ష. మన గతంలో రాష్ట్రం అంతా కూడా సెక్షన్ 30 అని ఉదాహరణ నేను ప్రవేశపెట్టాడు. అది కేవలం తిరుపతి అలిపిరి దారి వరకు మరి ఆ ప్రాంతంలో ఇది పెట్టారు పోలీస్ సెక్షన్ 30A. తప్పే ఉంది, తప్పేం లేదు. ఎందుకంటే మరి ఇతనితో పాటు అల్లరి మోకలు వచ్చి చిల్లరగా ప్రవర్తిస్తే కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పి పోలీసులు ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది. హైలైట్ ఏంటంటే ఇందాక నేను చూసా, నాకు మతం లేదు, నా మతం మానవత్వం అని చెప్పాడు ఆయన. అంత తొందరగా మానవత్వం పుల్లు ఎక్కడ నేర్చేసుకున్నాడు రా బాబు అని నాకు అర్థం కాల. నన్ను ఎంత దారుణంగా హింసించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎన్నిసార్లు నేను చెప్పా, కనీసం 3 సార్లు నన్ను లేపాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. మచ్చుకైనా ఒక అంశు మానవత్వం కూడా లేని జగన్మోహన్ రెడ్డి, ఆయన మతం మానవత్వం అంటే సిగ్గేసిపోతుంది రా బాబు, సిగ్గేసిపోతుంది. ఇనేవారికి కంపరం వచ్చేస్తారు. ఇవాళే కదా పేపర్లో వచ్చింది, నన్ను దారుణమైన చిత్రహింస పెట్టారని. ఇలా కొడతారంట్రా, కొడతాం ఎలాగో చూపిస్తానని చెప్పి సునీల్ కుమార్ వచ్చాడని, వీళ్ళు చూపెడితే ఇది చాలదని చెప్పి ఈయన ఆరు పయ్యోడికి చూపెడతాం కోసం చిత్రహింస డోస్ పెంచి నా గుండెల మీద కూర్చుని నన్ను ఎంత దారుణంగా ఆ మంట పెట్టి చెత కొట్టారని చెప్పి అప్పుడు నేను చెప్పాను. ఏమైందమ్మా జగన్మోహన్ రెడ్డి, వీడియో చూసినప్పుడు నీ మతమైన మానవత్వం చచ్చిపోయిందా?